ఏ అమ్మైనా తనకు పుట్టిన పిల్లల్ని ఎట్లా చంపుతుంది? అది కూడా ఏడుగురునా? మహాభారతం స్టార్ట్ అయిందే ఇక్కడ. గంగాదేవిని చూడంగానే శాంతను మహారాజుకి చాలా నచ్చింది. గంగాదేవి ఒప్పుకుంది, కానీ ఒక షరతు పెట్టింది. నాకు నచ్చింది నేను చేస్తా, నువ్వు ఎప్పుడైనా నన్ను క్వశ్చన్ చేసినావు అంటే అదే మూమెంట్లో నిన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతా అని చెప్పి. శాంతను మహారాజు దానికి ఒప్పుకొని పెళ్లి చేసుకుంది. పెళ్లి అయిన తర్వాత వాళ్ళిద్దరికి ఫస్ట్ కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకుని తీసుకొని గంగమ్మ డైరెక్ట్ గా వాటర్ లో ముంచేస్తుంది. శాంతను రాజుకి అర్థం కాలేదు, కానీ క్వశ్చన్ చేయలేదు, ఎందుకంటే గంగమ్మ పెళ్లికి ముందే ఆల్రెడీ షరతు పెట్టింది కాబట్టి. అట్లనే ఇంకో ఆరుగురు పుట్టిన తర్వాత కూడా సేమ్ అదే సిచ్యువేషన్, గంగమ్మ తీసుకెళ్లి అందరినీ వాటర్ లో ముంచేసింది. ఎయిత్ టైం కూడా అట్లనే చేయనికపోతుంటే శాంతను మహారాజు ఆపి ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పేసి రీజన్ అడిగింది. ఇమీడియట్ గా గంగాదేవి అదే షరతు పెట్టింది కదా ఆల్రెడీ, ఏమైనా క్వశ్చన్ చేస్తే నేను వెళ్ళిపోతా అని చెప్పేసి గంగాదేవి అక్కడి నుంచి ఎయిత్ కొడుకుని తీసుకొని వెళ్ళిపోతుంది. ఈ ఎయిత్ కొడుకే ముందు ముందు భీష్ముడు అవుతాడు. ఒక శాపం వల్ల భీష్ముడు పుట్టిండా? ఏం మాట్లాడుతున్నావు? మహాభారతం ప్రకారం ఎనిమిది వసువులు ఉన్నారు. వాళ్ళని celestial being or elemental gods అని అంటారు. ఈ ఎనిమిది వసువులు ఒకసారి వాళ్ళ భార్యలతోని భూమి మీదకి ఒక చిన్న ట్రిప్ కోసం వచ్చారు. అప్పుడే వాళ్ళు రిషి వశిష్ఠుని ఆవు నందినిని చూసిరు. దాన్ని ఎట్లయినా సరే దొంగతనం చేయాలి అని చెప్పేసి ప్లాన్ వేసి ఈ వసువుల్లో ఒకరు దువ అయిన ప్లాన్ ప్రకారం అందరూ కలిసి నందినిని ఎలా దొంగతనం చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. వశిష్ఠునికి ఇదంతా తెలవంగానే వాసువులకు ఈ శాపం ఇచ్చిండు, వీళ్ళు మనుషుల్లాగా పుట్టి మనుషుల్లాగా కష్టపడాలి అని. వసువులు చాలా రిక్వెస్ట్ చేసిర్రు. అప్పుడు ఋషి వశిష్ఠుడు ఏం చేసిండు, ఏడుగురికి వన్ ఇయర్ వరకు మనుషులకు ఉండే కష్టాలన్నీ ఉంటాయి అని చెప్పేసి చెప్పిండు. కానీ ఒకరికి, అదే మెయిన్ ప్లాన్ చేసింది దువా, దువాకి మాత్రం చాలా పెద్ద శిక్ష వేసిండు. భూమి మీద నువ్వు ఎన్నో సంవత్సరాలు బతికి ఉంటావు, ఉన్నంత వరకు నీకు పెళ్లి అవ్వదు అని చెప్పేసి శాపం ఇచ్చిండు. అందుకే గంగాదేవి ఈ ఎనిమిది మంది వాసువులకు శాప విముక్తి చేయడానికి వాటర్లో ముంచి చంపేయడానికి చూసింది. అందులో ఏడుగురిని మాత్రం గంగాదేవి శాప విముక్తి చేయగలిగింది, కానీ ఒకరు మాత్రం మిగిలిపోయారు. అదే మన భీష్ముడు. భీష్ముడు పెళ్లి చేసుకోను అని ఒట్టు ఎందుకు వేసిండు, ఏ సిచ్యుయేషన్లో వేసిండు, అసలు ఎవరికి వేసిండు అనేది మనం నెక్స్ట్ ఇయర్లో తెలుసుకుందాం. భీష్ముని